Hi, hello guys, welcome back to my channel Deepu Naresh. Part 1, ప్రేమ మొదటి శ్వాస నువ్వే. నిన్ను చూసిన క్షణం నుంచే నా హృదయం నిదానంగా ఒకే మాట అడుగుతుంది, ఇదేనా నా జీవితం? నీ నవ్వు నా లోపల ఏదో మృదువైన దీపం వెలిగించింది. అది ప్రతిరోజు నిన్ను వైపు నడిపిస్తుంది. నువ్వు మాట్లాడిన ప్రతి మాట నా మనసులో ఒక అందమైన అధ్యాయం అయ్యింది. నీతో మాట్లాడిన ఒక్క నిమిషం కూడా రోజంతా గుర్తుకొచ్చే మధుర గీతం. నా హృదయం నిశ్శబ్దంగా నీ పేరు పలుకుతుంది, నువ్వు వింటావా అనుకున్నట్టుగా. నీ దగ్గర ఉంటే లోకం మొత్తం మబ్బులోనైనా నాకు స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా గాలిలో నీ ఉనికి మిగిలేంతగా నువ్వు నా మనసులో స్థానం చేసుకున్నావు. ప్రేమంటే ఏమిటో తెలిసేది నీ కళ్ళలోకి ఒక్కసారి చూసినప్పుడు. నిన్ను చూసి ఇలా అనిపించింది, ఇది ప్రేమ అయితే నేను సిద్ధమే జీవితాంతం నీతో నడవడానికి. ఒక చిన్న మాట అడగాల, నా హృదయం నీ పేరు ధరిస్తుందా? నీ దగ్గర నిలబడితే నా మాటలు మెల్లగా ఎక్కడికో పారిపోతాయి, కానీ హృదయం మాత్రం నీ పేరే రాస్తుంది. నిన్ను చూసిన ప్రతిసారి నా లోకం ఒక అందమైన భయం కలుగుతుంది, నిన్ను కోల్పోతానేమో అనేది. నీతో మాట్లాడితే లోకం గోల మొత్తం మూగబడి మన ఇద్దరి గుండెల చప్పుడే వినిపిస్తుంది. నీవు నవ్వితే నా రోజు ప్రకాశిస్తుంది. నీవు చూసి పలకరిస్తే నా జీవితం ప్రకాశిస్తుంది. ఏ ప్రేమ మాట నేర్పుకోలేదు, కానీ నీ దగ్గరకు వచ్చేసరికి నా హృదయమే నన్ను నేర్పిస్తుంది. నిన్ను చూసే క్షణంలోనే నాకు తెలిసింది, కొంతమంది మనల్ని మార్చరు, మనమే వారిని చూసి మారిపోతాం. నీతో పంచుకునే చిన్న చిన్న మాటల్లోనే నా జీవితం మొత్తం దాగి ఉంది. నువ్వు నా మనసులో చోటు చేసుకున్న విధానం ఎవరూ రాని తలుపు తట్టి నువ్వే లోపలికి వచ్చినట్టుంది. నీతో గడిపే ప్రతి నిమిషం నా కలలకి జీవం ఇస్తుంది. కాబట్టి నా హృదయం నీదని ఒప్పుకుంటే నీ హృదయం మీద మెయిన్ అని రాసుకుంటా. నీ మాట ఒకటి వినడానికి రోజంతా ఎదురు చూడటం కూడా నాకు పండగే అయిపోయింది.
నీ చూపు నాకు దారి చూపుతోంది. నీ నవ్వు నాకు జీవం నేర్పుతోంది. నీవు ఉన్న చోటే నా హృదయం ప్రశాంతంగా ఊపిరి పీలుస్తుంది. నిన్ను చూస్తే నా లోపల ఏదో మృదువైన పువ్వు ప్రతిసారి మళ్ళీ పూస్తుంది. నీ కోసం ఎదురు చూడటం నాకు ఒక అలవాటు కాదు, అది నా హృదయానికి వచ్చిన కొత్త శ్వాస. చేతుల్లో చెప్పలేని ప్రేమ, గుండె మాత్రం నీ దగ్గరికి పరిగెత్తిపోతుంది. నీతో మాట్లాడిన మాటల్లో చిన్న చిన్న నవ్వులు ఉంటాయి, కానీ నా హృదయం ఆ నవ్వుల వెనుక మీనింగ్ మొత్తం పడుతుంది. నీవు దగ్గర నిలబడితే కాలం కూడా మెల్లగా నడుస్తుంది, మన మధ్య నిలబడాలని అనుకుంటున్నట్టుగా. నీ పేరు వింటే నా హృదయం ఒక్కసారి కదిలి ఇదే ఇదే నా మనిషి అన్నట్టు ఉబికిపోతుంది. కాబట్టి ఈ భావాలను మాటల్లో పెట్టడానికి ధైర్యం ఇస్తావా? నీ జీవితంలో నాకు ఒక స్థలం ఇస్తావా? నీతో మాట్లాడితే నా హృదయం తానెంతో కాలం వెతికిన దారిని కనుగొన్నట్టుంది. నీ కళ్ళల్లో పడిన ఒక్క చూపు నా లోపల ప్రేమకు కొత్త అర్థం నేర్పింది. నీవు కనిపించకపోయినా నీ ఆలోచన నా హృదయానికి రోజూ పలకరిస్తుంది. నువ్వు ఒక్కరోజు నవ్వకపోతే నా రోజు కూడా అర్థం లేకుండా పోతుంది. నీకు తెలియకపోయినా నా ప్రతి చిన్న సంతోషం వెనుక నీవే ఉంటావు. నీవు దగ్గర ఉంటే నా ఆత్మకి ఒక తీయని శాంతి లభిస్తుంది. నిన్ను చూడాలని మనసు కాదు, హృదయమే రోజు ఆజ్ఞాపిస్తుంది. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పకుండా కూడా నా నిశ్శబ్దం నీకు అన్నీ చెబుతుంది. ప్రేమ ఏం నేర్పుతుంది అంటే నీ ప్రతిసారి కనిపించే చిన్న చిరునవ్వు. కాబట్టి విను, నీ చిరునవ్వును కాపాడే మనిషి కావాలని నా హృదయం కోరుకుంటుంది. నిన్ను ప్రేమించడం కోసం నన్ను నేనే మార్చుకోలేదు. ప్రేమే నన్ను నెమ్మదిగా నీ వైపు మార్చింది. నీవు నా జీవితంలో రావడం ఒక సంఘటన కాదు, అది ఒక ఆశీర్వాదం. నీ మాటల్లో ఉన్న సాఫ్ట్నెస్ నా హృదయంలో ఎన్నాళ్ళుగా దాగి ఉన్న ప్రేమను వెలికి తీసింది. నేను ప్రేమించానని కాదు, నీతో ఉన్న ప్రతి క్షణం ప్రేమగా మారిపోయింది. నీ అడుగు శబ్దం వినిపించినా నా హృదయం మళ్ళీ నాట్యం చేస్తుంది. నిన్ను చూసి జరిగిన మార్పు నా హృదయం కూడా గమనించకుండానే నీదైపోవడం.
నా ప్రేమ మాటల్లో కాదు, నా ఊపిరిలో ఉంది. నీ దగ్గరికి చేరిన ప్రతిసారి నా ప్రపంచం పూర్తవుతుంది. నువ్వు నా పక్కన ఉన్నప్పుడు ఏ భయము ఉండదు. నీ ప్రెజెన్స్లోనే నా ప్రేమకి నిజమైన మీనింగ్ ఉంది. నీతో మాట్లాడేటప్పుడు గుండె చప్పుడు కూడా మీనింగ్స్ చెప్పడం మొదలయ్యింది. నీ నవ్వు నా జీవితంలో ఒక చిన్న మిరాకిల్ లాంటిది. నిన్ను చూడకుండా రోజు పూర్తి కాదు. ఆ కంప్లీట్నెస్ నీ లోపలే ఉంది. నిన్ను కోరడం తప్పు అయితే నా హృదయం తప్పు దారి చూపుతుందని ఒప్పుకుంటా. నీవు వచ్చిన దగ్గరే నా జీవితంలో అందం మొదలయ్యింది. నీతో ప్రయాణం మొదలైతే గమ్యం ఏది అన్నది ముఖ్యమేం కాదు. నీ పేరు నా గుండెల్లో పూలగా పూసింది. నీ భావం అర్థం చేసుకునేప్పుడు నాకు ప్రేమ లోతు తెలుస్తుంది. నా మనసు ఒకటే చెబుతుంది, నువ్వు నవ్వే వరకు నా హృదయం కూడా కంప్లీట్ కాదు. నిన్ను చూసే క్షణం ప్రతి రోజు కొత్త సన్రైజ్లా ఉంటుంది. నీవు లేకుండా జీవితం ఉందని ఊహించడం కూడా నన్ను బలహీనపరుస్తుంది. నీ దగ్గర ఆప్యాయతగా ఉండే వర్త్ నా హృదయానికి శరణ్యం. నీవు పక్కన ఉండి మాట్లాడకపోయినా ప్రెజెన్స్ చాలుతుంది. నీ కోసం నా హృదయం ప్రాపర్టీగా మారింది. నీవు వినకపోయినా నా మనసు నీతోనే మాట్లాడుతుంది. నీ చూపు నన్ను ఎవరూ అర్థం చేసుకోలేని విధంగా అర్థం చేసుకుంది. మాటలు చెప్పకుండానే ప్రేమ వ్యక్తం చేయగలిగేది నీవే. నీతో ఉన్న చిన్న క్షణమే నా ప్రపంచం మొత్తం. నా ప్రేమకు ఒక రూపం ఉంటే అది నీవే. నీవు ఏడిస్తే నా హృదయం కూడా నొప్పి పుడుతుంది. నిన్ను చూస్తే నా మనసు ప్రతిసారి ఇది సరే, ఇది లైఫ్ అంటుంది. నీకు దగ్గరగా ఉండే ప్రతి క్షణం నాకు గిఫ్ట్. నా ప్రేమను నువ్వు అంగీకరిస్తే నా జీవితం సార్థకం. నీతో మాట్లాడడం అంటే నా కలలని నిజం చెయ్యడమే. నీ ప్రెజెన్స్ నా లోన్లీనెస్ని పూర్తిగా తొలగిస్తుంది.
నిన్ను నా జీవితంలో వచ్చిన రోజు నా హృదయం పునర్జన్మ పొందింది. నీ పక్కన నడిచే ప్రతిసారి నాకు భవిష్యత్తు కనిపిస్తుంది. నీతో ఉన్న అటాచ్మెంట్ నా ఆత్మలోకి వెళ్ళిపోయింది. నువ్వు అంగీకరిస్తే నా జీవితం మొత్తం నీ చేతుల్లో పెట్టే ధైర్యం ఉంది. ప్రేమంటే మాటలు కాదు, నీతో ఉన్న నిశ్శబ్దం. నీ ఒక్క స్మైల్ నా బాధలన్నిటినీ కరిగిస్తుంది. నీ ఊపిరి సన్నగా దగ్గరికి వచ్చి తగిలితే నా హృదయం పవిత్రమవుతుంది. నా లోపల ఎన్నాళ్ళుగా దాగి ఉన్న ప్రేమ నిన్ను చూసిన తర్వాతే బయటకు వచ్చింది. నిన్ను ప్రేమించడం వెనుక కారణం లేదు, ప్రేమకు ఎప్పుడూ రీజన్స్ ఉండదు. నీ పక్కన ఉంటే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే నా హృదయం ప్రశాంతంగా నవ్వుతుంది. నువ్వు వేరెవరితో నవ్వినా నా హృదయమే మొదట స్పందిస్తుంది. నా ప్రేమ బాగానే దాగి ఉంది, కానీ నిన్ను చూసినప్పుడే బయటపడుతుంది. నీతో ఉన్న ప్రతి చిన్న క్షణం నాకు అమూల్యం. ఒక్క మాట చెప్తావా? నా జీవితంలో నీకు ఒక శాశ్వత స్థానం ఇవ్వమంటావా? నీ చిరునవ్వు నా కలలు అన్నీ మార్చేసింది. నువ్వు దగ్గరకి వస్తే నా హృదయం ఉత్సాహంతో కొట్టుకుంటుంది. నీ వల్లే నా మనసు సాఫ్ట్ అవుతుంది. నిన్ను ప్రేమించడం అంటే నా జీవితం అందమైన దారిలో నడవటం. నువ్వు నాకు కల కాదు, నిజం కావాలని కోరుకున్న భవిష్యత్తు. నీవు పక్కన ఉన్నప్పుడు నాకు ఏ ముసుగు అవసరం లేదు. నీ కళ్ళలోకి చూస్తే నా హృదయం తన ఇల్లునే గుర్తిస్తుంది. నీ ప్రేమ కోసం నా హృదయం ఎన్నాళ్ళుగానో ఓపికగా ఎదురు చూస్తుంది. నిన్ను ఎంచుకున్నది నేను కాదు, నా ఆత్మ. నీతో కలిసిన జీవితం నేను ఎన్నాళ్ళో ప్రార్థించిన అవకాశం. హలో గాయ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel. ఇంత కష్టపడ్డందుకు కనీసం ఒక లైక్ అన్నా చేయండి గాయ్స్.